Q nine న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండలంలోని మంగళవారం రామన్నపేట పరిసర ప్రాంతంలో గల శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయ ఐదవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పీఠాధిపతి నారాయణానంద స్వామి మాట్లాడుతూ ఉదయం స్వామివారికి సుప్రభాతం, మూలవిరాట్టుకు ఉత్సవ విగ్రహాలకు అభిషేకం, స్వస్తి పుణ్యావచనం మరియు ఎదుర్కోలు కళ్యాణం కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ప్రతి శనివారం భజన కార్యక్రమం, అన్నదాన సత్రం నిర్వహించబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సత్యనారాయణ స్వామి యొక్క ఆలయం నిర్మించబడ్డది. ఇది దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరం వార్షికోత్సవం జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్నది మాత్రం ఐదవ పంచవార్షిక వార్షికోత్సవం జరుగుతుంది. ఇక్కడ ప్రతి వార్షికోత్సవానికి సత్యనారాయణ స్వామి యొక్క కళ్యాణము మరియు యజ్ఞము మరియు ఇక్కడ సత్సంగ ప్రసంగాలు మరియు భజన కార్యక్రమాలు ఇవన్నీ ఎంతో గంభీరంగా జరుగుతాయి. భగవంతుడి దయ ఉంది కాబట్టి ఈ ఈ యొక్క అడవి లోపట అతని యొక్క ఈ యొక్క సంస్థానకర్త అయిన నారాయణ నారాయణానంద స్వామి గారి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇతర ఆధ్వర్యంలో జరుగుతుంది. అతనికి ఇంకా అందరూ మనం సహకరించి ఇది ఇంకా ఎదగాలని మనం అందరం ప్రయత్నించాలని చెప్పి చెప్తున్నాను. ఇది ఇంకా ఎంతో ఎదిగిపోవాలి. మళ్ళా ఈ ఈ సంస్థానం పూట దగ్గర దగ్గర మాత్రం ఇటువంటి సత్యనారాయణ గుళ్ళు ఎక్కడ లేవు. ఇది రామన్నపేటలో ఉండడం ఇది గొప్పతనం. ఇది అందరూ మనం అభినందించాలా, దీనికి మనం కూడా సహకరించాలా. ఇకపోతే ఇక ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికోసం మనం ముందుకు పోతేనే భగవంతుడి యొక్క దయ ఉంటుంది. ఆ దయ లోపల మనం అందరం మనం పాల్గొన్న దానికోసం ఆ భగవంతుని యొక్క కరుణకు పాత్రలమవుతాం. కాబట్టి భగవంతుని స్మరించుండ్రి, పూజించుండ్రి, సేవించుండ్రి. హరి ఓం నమః శివాయ. శ్రీరామచంద్ర భగవాన్ కి జై. శ్రీ సత్యనారాయణ మహారాజ్ కి
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.